మా ఆయన ఫేవరెట్ అన్నమాట. ఈ కాళ్ళు చీకుతాడు బకాసులాగా. ఇంకా అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక చాలా నలిగిపోతున్నాము. కానీ పాపం బలి. నమ్మి జామీ సంతకాలు చేసి జైలు పాలు కావద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి.
హుదూద్ తుఫాన్ అప్పుడు మొత్తం వేళ్ళుతో సహా చెట్టు మొత్తం బయటకు వస్తుందండి.
ఎలా ఉంది? బాగుంటాయి, తీయగా ఉంటాయి మా చెట్టు.
అదేంటో అండి, amma చేత్తో చారు చేసిన అమృతంలా ఉంటుంది. ఇంకా నాటుకోడైతే. Hi guys, welcome back to my channel Vizag ammai palasa kodalu. ఈ వ్లాగ్ షూట్ చేసింది అర్ధరాత్రి రెండున్నరకండి. మా amma ఒడిశా బార్డర్ నుంచి రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చారనమాట. రెండున్నరకి ఈ మూటలన్నీ దింపుకునేసరికి ఇంకో హాఫ్ అన్ అవర్ అయిందండి. మా నాన్న అప్పుడు కూడా లేచేసి వెంటనే ఇవి శనక్కాయలు తీసుకొచ్చారండి. అవి అలా మూటల్లో ఉంటే పాడైపోతాయి అని చెప్పేసి మూడు గంటలకే వాటిని అయితే ఇప్పేస్తున్నారనమాట గాలికి. ఇంకా అలా ఒక్కొక్కటి దించుతూనే ఉన్నారు. మా నాన్న అయితే లేచి ఇంకా పని చేస్తున్నారండి. మా అమ్మకి మా నాన్నకి నిద్ర సుఖము ఉండదండి. దాంతోపాటు తిండి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఎందుకు ఈ వయసులో ఎంత కష్టపడుతున్నారు అంటే, ఇంకా మా తమ్ముడు ఉన్నాడండి. మాకు తమ్ముడు ఉన్నాడని చాలా మంది తెలియదు కదా. తనకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఇంత కష్టపడుతున్నారనమాట. సో ఇంకా amma ఏం చెప్పిందంటే, తనతో పాటు ఒక ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరికీ టీ పెట్టమని చెప్పింది. ఒడిశా నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని vegetables తీసుకొచ్చిందండి. మాకు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చిన్న చిన్న వాటాలు వేస్తుంది. ఏం తెచ్చింది అనేది నెక్స్ట్ నెక్స్ట్ షార్ట్లో వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఇవన్నీ సర్దుకొని వాళ్ళు రిటర్న్ వెళ్ళేసరికి త్రీ థర్టీ అయిందండి. ఇంకా త్రీ థర్టీ తర్వాత ఏంటంటే amma అప్పుడు స్నానం చేసిందండి ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత. ఈ త్రీ డేస్ కూడా మా amma బయట food అనేది తినదు. ఇంకా ఎర్లీ మార్నింగే మా నాన్న అయితే ఈ బండి మీద ఇవన్నీ వేసుకొని లోకల్ మార్కెట్లో అమ్ముతారండి. ఇంకా మా నాన్న వెళ్ళిన తర్వాత మా amma అయితే రాత్రి తీసుకొచ్చిందండి ఈ బీన్స్. ఇవన్నీ అయితే ఒలిచి పెట్టుకున్నాము. ఇవి ఒరిజినల్ బీన్స్ అండి. చాలా మంది మార్కెట్లో ఏంటంటే పచ్చి బఠానీని నానబెట్టేసి రంగేసి అమ్మేస్తున్నారు. ఇవి వచ్చేసి పెద్ద చిక్కుడుకాయలు. ఇలా ఒక మనకి నేచురల్ గా దొరికే vegetables అవి తీసుకొస్తారనమాట మా అమ్మగారు. మా amma దగ్గరకి చాలా మంది వచ్చి కొనుక్కుంటూ ఉంటారు మూటలు మూటలు. అవేంటంటే ఆర్గానిక్ food అనమాట, చాలా బాగుంటాయి. ఇది సండే మార్నింగ్ అండి. amma అయితే లేదు, మళ్ళా మార్కెట్కి వెళ్ళింది. ఎందుకంటే రాత్రి తీసుకొచ్చినవన్నీ అమ్ముకోవాలి కదండి, వేరే మార్కెట్కి వెళ్ళింది. మా హస్బెండ్ నేనే ఉన్నాం అనమాట. మా కోసం నాటుకోడి చాలా రోజుల నుంచి పెంచుతుంది. ఇంకా మా ఆయన అయితే ఈ నాటుకోడి కోసమే వచ్చాడండి. నన్ను పుట్టింటి వంక పెట్టేసి ఈ నాటుకోడి తినడానికి అయితే వచ్చారు. చూసారు కదా ఎంత ఉత్సాహంగా దాన్ని కట్టేసి తీసుకెళ్ళిపోతున్నారు చికెన్ సెంటర్కి. ఇంకా మా అమ్మకి ఎంత ఖాళీ లేకపోయినా గార్డెన్లో మొక్కలు కూడా పెంచుతుందండి.
మా amma మార్కెట్కి వెళ్ళినప్పుడు మా నాన్న ఇంటి దగ్గర ఉండి వీటిని చూసుకుంటూ ఉంటారు. చాలా రకాలు వేసింది, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంత టైం లైన్ గ్యాప్లో కూడా మా amma మొక్కల మీద ఎంత ప్రేమ చూపిస్తుందో నాకు మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఖాళీగా ఉండి నేను కూడా పెంచలేకపోతున్నాను అనిపించింది. రకరకాల గార్డెన్ వేసిందండి. ఇవి ఏంటనేది నెక్స్ట్ నేను వెళ్ళేటప్పుడు డీటెయిల్గా చేస్తాను. ఇంకా మనీ ప్లాంట్, తమలపాకులు కూడా పెంచుతుందండి. ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంక ఈ జామ చెట్టుకి పెద్ద హిస్టరీ ఉంది, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. amma ఏమో మార్కెట్ నుంచి లెవెన్కి వస్తుంది, నాటుకోడి నేను వండేస్తానంటే మా ఆయన, అయ్యి బాబు నువ్వు వండొద్దు, నేను నాటుకోడి కోసం ఇంత దూరం వచ్చాను, అత్తమ్మే దాన్ని కుక్ చేయాలని చెప్పి పట్టిన పట్టు కూర్చున్నారండి. amma ఏమో పాపం అలసిపోయి లెవెన్ థర్టీకి వచ్చింది. ఎంత అలసిపోయినా అల్లుడు అడిగాడని చెప్పేసి ఇంకా కూర వండడం కోసమని చికెన్ అయితే తీసుకొచ్చాం కదా, అదైతే చిన్న చిన్న ముక్కలుగా చేస్తుందండి. ఇంకా amma అయితే నాటుకోడి చాలా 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 బాగా వండుతుందండి. మా amma చేసే recipes లో నాకు నాటుకోడి అంటే అబ్బా చాలా ఫుల్ ఫేవరెట్ అనమాట. దీనికి ఆయిల్ అనేది ఎక్కువ మోతాదులో ఉండాలండి. ఏంటో amma వాళ్ళు ఏ ఇంగ్రీడియంట్ వేయకపోయినా వాళ్ళ చేతుల్లో ఉండే మహత్యం వల్ల అసలు నాటుకోడి కాదండి, చారు పెట్టినా కూడా అమృతంలా ఉంటుంది. ఏమంటారో కామెంట్ చేయండి. అలానే మీరు ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఎంకరేజ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాటుకోడి వండడం కోసం బౌల్లో చాలా వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది కేజీన్నర కోడి అనమాట. ఇంకా ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న నాటుకోడి ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాలు మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమోటాలు కూడా వేసి మూత పెట్టుకోవాలండి మరో ఐదు నిమిషాలు. మరో ఐదు నిమిషాల తర్వాత టేస్ట్కి సరిపడే కారం అండి. కారం అనేది ఎక్కువే పడుతుంది, ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు. ఇంకా టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకొని సరిపడే వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలండి.
ఫైనల్ గా సండే స్పెషల్ నాటుకోడి రెడీ అయిపోతుంది. మా ఆయన ఫేవరెట్ అన్నమాట. ఈ కాళ్ళు చీకుతాడు బకాసులాగా. amma నాటుకోడి ఇగురు ఎలా చేసింది అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అలానే మా amma కోసం ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ మా amma ఏంటంటే శనక్కాయలు కడగ్గా వచ్చిన ఎర్ర నీళ్ళు ఉంటాయి కదండి, అవైతే మొక్కలకి వేస్తుంది. ఇదే కంపోస్ట్ అనుకోండి, చాలా బాగా పెరుగుతాయి మొక్కలు. యాక్చువల్లీ ఏంటంటే amma శనక్కాయలు తీసుకొచ్చింది కదా, అవి కొంచెం ఎర్రగా ఉన్నాయి. మేము మాకు తీసుకురావడం కోసం అని చెప్పేసి వాష్ చేసి ఎండబెట్టేస్తే కొంచెం తేలిక అవుతాయి కదా, మట్టి లేకుండా ఉంటుంది అని చెప్పేసి amma నేను కలిపి వాష్ చేసాము. వాటిని అయితే ఇంకా కొంతసేపు మేడపైన ఆరబెడదామని మేడపైకి అయితే వచ్చానండి. ఇవి రీసెంట్ గానే మేము ఇల్లు అనేది రెనోవేషన్ చేసాము. ఒకప్పుడు మాకు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు మాకు మేడే లేదు. మాకు ఎప్పుడైనా మేడ ఎక్కాలనుకుంటే చుట్టుపక్కల వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేడ ఎక్కుతూ ఉండేవాళ్ళం అనమాట. వన్ ఇయర్ నా పెళ్లికి ముందు మేము ఇల్లు అనేది రెనోవేషన్ చేసాము. మీకు ఈసారి వెళ్ళేటప్పుడు home టూర్ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం అయితే చేసి మీకు పెడతాను. ఇంకా శనక్కాయలు ఎండబెట్టిన తర్వాత నాకు ఫేవరెట్ అండి, మా ఇంట్లో నాకు నచ్చేది ఈ జామ చెట్టు.
మా తమ్ముడు పుట్టినప్పుడు ఈ జామ చెట్టు వేసారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెరుగుతూనే ఉంది. మా తమ్ముడికి ఎన్ని సంవత్సరాలు అయితే ఈ జామ చెట్టుకి అన్ని సంవత్సరాలు అనమాట. ఇది హుదూద్ తుఫాన్ అప్పుడైతే అమ్మోరు సినిమాల్లో వేప చెట్టు డ్యాన్స్ వేస్తుంది కదండి, అలా డ్యాన్స్ వేసింది. వేర్లు చాలా వరకు బయటకు వచ్చాయి. మా అమ్మ మా నాన్న ఏంటంటే ఇది నరికేసి చంపేస్తాము, బయటపడేద్దాం, వేర్లు వస్తాయి కదా అన్నారు. నేను ఏడ్చానండి, వద్దు నాకు ఈ మొక్క ఎలా అయినా కావాలి అని చెప్తే అతి కష్టం మీద దన్నులు ఇవన్నీ పెట్టేసి ఈ మొక్కనైతే నిలబెట్టారండి. కొన్ని రోజులు ఎండిపోయింది, చచ్చిపోతుందేమో అనుకున్నాము. కానీ దేవుడి వల్ల అది ఏంటో మరి నాకు తెలీదు, అదైతే బతికిందండి. ఇప్పుడైతే ఇంత పెద్ద చెట్టు అయింది. హుదూద్ తుఫానుకు ముందు ఇంకా పెద్ద చెట్టు ఉండేదండి. దీని మీద ఇంకా ఒక కొమ్మే నిలబడితే ఆ కొమ్మని పెంచి ఇంతవరకు ఉంచామన్నమాట. ఇప్పుడు మళ్ళీ అది చాలా వరకు కాయలు ఇస్తుంది. మా చెట్టు జాంకాయలు అంటే మాకు చాలా ఇష్టం, చాలా తీయగా ఉంటాయండి. వీధిలో వాళ్ళందరికి కూడా పంచుతాము. ఇంక ఇది ఆ రోజే సండే ఈవినింగ్ అండి, రిటర్న్ అయిపోతున్నాము. అసలు వచ్చినట్టు లేదు, వెళ్ళిపోతున్నట్టు లేదు. అమ్మ అయితే ఇంక అన్ని సర్దుడు కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసింది. ఏమేమి ఇచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పటికే ఇది లాంగ్ అయిపోతుందండి, ఇంకా అందుకనే అనమాట. మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.
హాయ్ అండి. అసలు వచ్చినట్టే లేదు, టూ డేస్ ఊరికే గడిచిపోయాయి. ఉన్నానన్న సాటిస్ఫాక్షన్ నాలో కొంచెం కూడా లేదు. ఇప్పుడేమో మేము ఆల్రెడీ లెఫ్ట్ అయిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. మాకు నైట్ నైన్కి బస్ అనమాట. అది కూడా అనకాపల్లి. ఇక్కడ నుంచి one and half hour one and half hour journey పడుతుంది. అసలు ఏంటో పెళ్ళైన తర్వాత మా అమ్మగారి ఇంటికి రావడం కూడా ఒక పెద్ద పుష్కరకాలం పట్టే అంత టైం అవుతుంది. పాపం ఉన్నా ఉన్న సాటిస్ఫాక్షన్ కూడా లేదు. ఇల్లంతా కూడా ఎలా పడితే అలా ఉంది. మా అమ్మ వాళ్ళు మార్కెట్కి వెళ్తారు కదా, పాపం వాళ్ళకి వచ్చి వండుకొని తినే టైం కూడా ఉండదండి, అంత కష్టపడతారు. ఇంకా ఏం చేస్తాం, పోనీ ఒక టూ డేస్ ఉండి చేద్దాం అంటే మా హస్బెండ్కి ఏమో వంట రాదు, ఆయన ఏమో బయట ఫుడ్ తినరు. ఇంకా అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక చాలా నలిగిపోతున్నాము. కానీ ఏంటి అంటే ప్లస్ పాయింట్, అప్పుడప్పుడు మా అక్క వస్తుంది, తనే కొంచెం నీట్గా క్లీన్గా చేస్తుంది. సో అదే ధైర్యం అనమాట. ఇప్పుడైతే మేము లెఫ్ట్ అయిపోతున్నాము. అమ్మ నా కోసం చాలా పెట్టింది. ఏమేం పెట్టింది అనేది నేను షార్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. అలానే వీలుంటే ఫుల్ వీడియో కూడా చేస్తాను. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye. Financial problem అని చెప్పాను కదండి, అది చాలా పెద్ద స్టోరీ, తక్కువగా అయితే చెప్పడానికి ఉండదు. కాకపోతే నా సజెషన్ ఏంటి అంటే చుట్టాలు, రిలేషన్, ఫ్రెండ్స్ అని చెప్పేసి చాలా మంది ఈ దీనికి సంతకం పెట్టండి, దానికి సంతకం పెట్టండి అని అంటారు కదా. ప్లీజ్ అలా అయితే సంతకాలు అస్సలు పెట్టొద్దండి. అది ఫస్ట్ లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత చాలా నరకం అండి. ఎందుకంటే మేము చాలా స్ట్రగుల్ అయ్యాము ఫైనాన్షియల్ గా, ఇంకా చాలా ఇబ్బంది పడ్డాము. అవన్నీ ఒక కొరికి వచ్చిన తర్వాత మాత్రమే నేను మా పుట్టింటికి వచ్చాను అనమాట.
ప్రతి క్షణం కూడా చాలా భయంతో బతికాము. ప్రతిదీ షేర్ చేసుకోలేము కదా కొన్ని బాధల్ని. హ్యాపీనెస్ షేర్ చేసుకుంటాం కానీ మేము ఇంత కష్టపడుతున్నామని చెప్తే మాత్రం ఆహా ఇది సింపతి కోసము ఆ దానికోసం అని అనుకుంటారు కదా. అలా కాదండి, నేను చెప్పేది ఒకటే సజెషన్, నమ్మి జామీ సంతకాలు చేసి జైలు పాలు కావద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్.
నైట్ నైన్ కి మా బస్ అండి అనకాపల్లిలో. మా హస్బెండ్ అయితే డిన్నర్ చేశారు, నాకు తినాలనిపించలేదు. ఇంతే ఈ video. Bye bye, I hope you.